మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనేది ఒక మహాకవి చెప్పాడు. అంటే ఈ బంధాల గురించి కానీ, మనిషి గతంలో ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉండేవాడు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ మహాకవి చాలా గొప్పగా అద్భుతంగా చెప్పాడు. గతంలో మనం చూసుకున్నట్లయితే, మన పూర్వీకుల దగ్గర నుంచి మనం ఒకసారి పరిశీలించినట్లయితే, మన చుట్టుపక్కల పొరుగువారు మనతో ఎంతో ఆప్యాయంగా రక్త సంబంధికుల్లాగా ఉండేవాళ్ళు. ఏదైనా చిన్న ఆపద వచ్చిందంటే చాలు అందరూ చుట్టుపక్కల వారందరూ కూడా వచ్చి పడేవాళ్ళు. తర్వాత ఇంకేదైనా ఆర్థికంగా సహాయం చేయాలన్నా చేసేవాళ్ళు. అలాగే మన రక్త సంబంధికుల కన్నా కూడా ఎక్కువగా ఉండేవాళ్ళు. స్నేహాలు అప్పుడు రోజుల్లో చాలా గొప్పగా ఉండేవి, చాలా కల్మషం లేకుండా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అలాంటి వాతావరణం మన ఇంట్లో ఉన్న రక్త సంబంధికుల మధ్యనే లేవు. అక్కకి చెల్లెకి తమ్ము తేడా లేదు, లేదా తోబుట్టు అన్నదమ్ములకి మధ్య సఖ్యతలు లేవు, తల తోబుట్టులు తోబుట్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య సఖ్యతలు లేవు. ఇదివరకు ఒకప్పుడు రోజుల్లో చూసుకున్నట్లయితే మరి బంధువులు వస్తున్నారంటే చాలామంది ఆప్యాయంగా ఎదురెళ్ళి నీళ్ళు ఇచ్చేవాళ్ళు, కాళ్ళకు నీళ్ళు ఇచ్చి నమస్కారం చేసి కుర్చీలు వేసి కూర్చోబెట్టేవాళ్ళు. ఈరోజు బంధువులు వస్తున్నారంటే ఎప్పుడు రాకుండా ఉంటారా, ఎలా రాకుండా ఉంటే మనం ఎలా తప్పించుకోవాలనే ఆలోచనతోనే ఉంటున్నారు, కక్షలు కార్పణ్యాలతో ఉంటున్నారు. అయితే గతంలో చూసుకున్నట్టయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. గతంలో మీ అందరికి కూడా కొంతమంది తెలుసు, ఉమ్మడి కుటుంబం అనేది ఉండేది. ఉమ్మడి కుటుంబంలో కొన్ని సంవత్సరాల పాటు అందరు కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ములైనా సరే, వాళ్ళు వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యి భార్యలు వచ్చినా సరే, వాళ్ళ పిల్లలు పుట్టినా సరే అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు, చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళు. ఒకరినొకరు ప్రాణం అంటే ప్రాణం ఇచ్చుకునేటట్లుగా ఉండేవాళ్ళు. చూడటానికి నలుగురికి ఆదర్శవంతంగా ఉండేవాళ్ళు. ఎలాంటి వాళ్ళ మధ్య గొడవలు కానీ లేకపోతే ఎలాంటి ఈ కక్షలు కార్పణ్యాలు కానీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు రోజుల్లో చూసుకున్నట్లయితే పెళ్ళిళ్ళైన మరుక్షణమే, పెళ్ళిళ్ళైన నెల నెల కూడా కాకముందే విడిపోతున్నారు, వేరు కుంపటి పెడుతున్నారు. వేరు కుంపటి పెట్టి అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి. అలాగే తల్లిదండ్రులను చూడటం అనేది లేదు, తల్లిదండ్రులు కూడా చేదరించుకునే పరిస్థితి వచ్చింది. కొంతమంది కొన్ని కుటుంబాల్లో మనం చూసినట్లయితే ఈరోజు పేపర్లో కూడా మనం చూస్తూ ఉంటాం, న్యూస్ మీడియాలో కూడా చూస్తూ ఉంటే ఈరోజు పేపర్లో కూడా అందరూ కూడా తల్లిదండ్రులు చాలామంది చిత్రహింసలు గురి చేస్తున్నారు. కొంతమంది అయితే అనాథాశ్రమాల్లో పడేస్తున్నారు. ఇలా రకరకాలైన ఇబ్బందులు పెడుతున్నారు అనమాట. ఎక్కడా కూడా ఒకప్పుడు మనకు డబ్బులు కావాలంటే సహాయం, ఆర్థికంగా సహాయం చేసే చేయాలంటే చేసేవాళ్ళు ఎన్ని రోజులైనా సరే ఎలాంటి అపరాధ రుసుములు కానీ ఎలాంటి వడ్డీలు కానీ తీసుకోకుండా చేసేవా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు సొంత అన్నదమ్ములైన రక్త సంబంధికులైన డబ్బులు పూర్వకంగా ఏదైనా బదులు కావాలన్నా కూడా వడ్డీలు అడుగుతున్నారు. రెండు రూపాయలు అంటున్నారు, మూడు రూపాయలు అంటున్నారు, ఐదు రూపాయలు అంటున్నారు. ఒకవేళ ఇవ్వకపోతే ఆస్తులు జప్తు చేసుకునే పరిస్థితి సొంత తోబుట్టువుల మధ్యనే వచ్చింది. కానీ అదే కాకుండా ఇప్పుడు కుటుంబాల్లో కూడా చూసుకున్నట్లయితే భార్య భర్తలకు మధ్య సంబంధాలు తెగిపోయినాయి. ఒకప్పుడు భార్యాభర్తలు ఎంతో అన్యోన్యత అన్యోన్యంగా ఉండేవాళ్ళు. మరి ఇది కన్న పిల్లలు చాలా ప్రా ప్రాణంగా ఉండేవాళ్ళు తల్లిదండ్రులు అంటే, మరి ఎంతో భక్తి గౌరవాలతో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు జనరేషన్ అంతా కూడా పూర్తిగా దానికి భిన్నంగా విరుద్ధంగా ఉంది. చాలా బాధతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే గత గతాన్ని చూసుకున్నట్లయితే ఎంతో ప్రేమగా ఉండేది, ఎంతో ఆప్యాయంగా జనాలు ఉండేవాళ్ళు, ఎంతో మరి ఎంతో గౌరవాలతో ఉండే పెద్దలంటే గౌరవం ఉండేది. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా పెద్దలంటే గౌరవం లేదు. ఎవరన్నా ఇంటికి వస్తే మాత్రం అమర్యాదగా మాట్లాడే పరిస్థితి పిల్లల్లో ఉంది. కన్నా తల్లిదండ్రులనే పిల్లలు ఈరోజు మరి అమర్యాదగా మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు, దేశం ఎటు ఎటువైపు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇకనైనా సరే మారి గత చరిత్రలో మనం అందరం గతాన్ని తలుచుకొని మనం అందరం కూడా అందరూ మారి ఐకమత్యంగా ఉండాలి. తోబుట్టువులు అందరూ కానీ, రక్త సంబంధికులు కానీ, చుట్టుపక్కల బంధుమిత్రులందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం అందరం కూడా గత ప్రేమల ఆప్యాయతల్ని మళ్ళీ తిరిగి పునరావృతం అయ్యేటట్టుగా అందరూ చేయాలని, బాధ్యతాయుతంగా ఉండాలని, ఐకమత్యంగా ఉంటేనే మనం మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, మన కుటుంబాలతో పాటు మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఐకమత్యంగా ఉండి మీరందరూ అందరూ కూడా సంతోషంగా ఉండాలని, గతంలో ఉన్న ప్రేమలు తిరిగి పునరావృతం కావాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఫోన్లు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో చూడండి, ఒక సెల్ ఫోన్లని వచ్చినాయి. ఇది పెద్ద మహమ్మారి, పెద్ద భయంకరమైన వ్యాధి లాంటిది అనమాట. ప్రజల్లో మన ఇలాంటి ప్రేమలు ఆప్యాయత లేకుండా కారణం, ప్రధానమైన కారణం ఏంటంటే ఈ సెల్ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి కుటుంబాలు, ప్రతి పిల్లలు అందరూ కూడా పాడైపోతున్నారు. కారణం ఏంటంటే ఒక ఒక ఇల్లుని ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఒక ఇంట్లో నలుగురు నలుగురు వ్యక్తులు ఉన్నట్టయితే భార్య భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే ఇద్దరు నలుగురికి నాలుగు ఫోన్లు ఉంటున్నాయి. నాలుగు ఫోన్లు కూడా ఏం చేస్తున్నారు, మనిషికి ఒక ఫోన్ పట్టుకోవడం, చూసుకోవడం, నలుగురు నాలుగు నాలుగు వైపులా కూర్చొని, నాలుగు రూముల్లో కూర్చొని నిశ్శబ్ద వాతావరణం నెలకొని ఉందన్నమాట ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు. గతంలో అలా ఉండేది కాదు. నలుగురు ఉన్నా కూడా, కుటుంబంలో నలుగురు ఉన్నా కూడా నలుగురు కూడా సంతోషంగా మాట్లాడుకునేవారు, ముచ్చట చెప్పుకునేవారు, మరి ఒకరినొకరు ఆప్యాయతలు ప్రేమలు పంచుకునేది. సాయంత్రానికి వచ్చి మరి సరదాగా మరి సంతోషంగా జోకులు వేసుకునేవాళ్ళు, కుటుంబం ఆప్యాయంగా ప్రేమలు పంచుకునేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా ఒక కుటుంబంలోనే నిర్మానుష్యమైన వాతావరణం నెలకొన్నదంటే మరి మన దేశం ఎటువైపు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా తెలుసుకొని ఇకనైనా సరే మనం ప్రతి ఒక్క మనిషి మారాలి. ఇక రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మారి గత గత గతాన్ని మనం తలుచుకొని మనం గతంలో గతంలో మన పూర్వీకులాగా ఉండాలని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.